భారత రాష్ట్ర సమితి నాయకులకు, కార్యకర్తలకు హుస్నాబాద్ మాజీ శాసనసభ్యులు వడతల సతీష్ కుమార్ పిలుపు. త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు నాయకులు, కార్యకర్తలు సిద్ధం కావాలని హుస్నాబాద్ మాజీ శాసనసభ్యులు వడతల సతీష్ కుమార్ పిలుపునిచ్చారు. ఈ రోజు హుస్నాబాద్ మండల పరిధి భారత రాష్ట్ర సమితి పార్టీ కార్యకర్తలు, నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సతీష్ కుమార్ మాట్లాడుతూ నాయకులు నిత్యం ప్రజల్లోనే ఉండాలన్నారు. ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలను తెలుసుకుని ప్రజలకు అండగా నిలవాలని, అలాగే పార్టీ బలోపేతానికి కార్యకర్తలు కృషి చేయాలన్నారు. నాయకులంతా సమన్వయంతో పనిచేస్తూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో భారత రాష్ట్ర సమితి పార్టీ నిర్ణయించిన అభ్యర్థుల గెలుపు కోసం అహర్నిశలు పనిచేయాలని కోరారు. అలాగే ఎన్నికల్లో ఒకరికి సర్పంచ్గా అవకాశం వస్తే మరొకరికి ఎంపీటీసీగా అవకాశం ఉంటుందని, మరొకరికి పార్టీ పదవులలో న్యాయం జరుగుతుంది కాబట్టి అందరూ సమన్వయంతో ముందుకు వెళ్లాలని అన్నారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో మళ్లీ బీఆర్ఎస్ జెండా ఎగరడం ఖాయమని సతీష్ కుమార్ అన్నారు. ఈ సందర్భంగా మహమ్మదాపూర్ గ్రామానికి చెందిన మాజీ ఉప సర్పంచ్ తిరుపతి రెడ్డి, బొల్లి తిరుపతులు, కూచనపల్లి గ్రామానికి చెందిన గూళ్ల చంద్రమౌళి ఇతరులు వివిధ పార్టీల నుంచి మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ చేయకపోయినా కాలిపోయినా కానీ వాళ్ళకి ఎంత అమౌంట్ ఉంటుంది, ఐదు లక్షల దాకా ఫ్రీ ఇన్సూరెన్స్ ఉన్నది. అప్లోడ్ చేసుకుంటే వాటిగా మీరు అప్లోడ్ చేసుకుంటే అప్లోడ్ చేసుకుంటే ఫైవ్ ల్యాక్స్ దాకా మరి వన్ ఇయర్ వరకు ఫ్రీ ఇన్సూరెన్స్ కూడా అవైలబిలిటీ ఉంది. ఇది కాకుండా గ్రూప్ ఇన్సూరెన్స్ కూడా ప్లాన్ చేస్తున్నప్పటికీ అంటే నా తరఫు నుంచి అయితే ప్రతి ఒక్కరు కూడా ఒక లక్ష రూపాయలు ఏదైనా హాస్పిటల్ పడ్డా ఇంకేమైనా కానీ వచ్చేటట్టు ప్లాన్ చేస్తున్నా. కానీ ఈ కాలంలో ఈ వన్ ఇయర్లో కూడా మన కార్యకర్తలు హాస్పిటల్ జాయిన్ అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. బిల్ తక్కువ అయ్యాలంటే ఎవరికో ఫోన్ చేస్తే ఏదో ముప్పై నలభై వేలు తక్కువ అవుతుంది కాడ పదివేలు ఇరవై వేలు తక్కువ అవుతుంది, ఇద్దరు కష్టమవుతుంది. కాబట్టి మనం ఖచ్చితంగా ఏదో ఒక రూపంగా మనం వాళ్ళకి సహాయపడాలి, సహాయపడాలన్న ఉద్దేశంతో నేను ఉన్నాను కాబట్టి మరి ఇది కూడా చేపిస్తానని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ఈ ఎన్నికల్లో కూడా వాస్తవంగా పైసల ప్రభావం బాగా జరుగుతున్నది. మొన్నటి తాప ఎంపీ అప్పుడైతే మనకు ఘోరం, మనం చూసినా మనకి ఏమైందో తెలుసు, నా ఎమ్మెల్యే అప్పుడు కూడా ఏమైందో తెలుసు. రేపు పొద్దుగాల కూడా సర్పంచ్కు ఎంపీటీసీ అప్పుడు కూడా మరి ఇటువంటి ప్రభావం వస్తుందో రాదో నాకు తెలియదు, దాన్ని కూడా తయారు కావాల్సిన అవసరం మనకు ఉంటుంది. రేపు పొద్దుగాల మనం కాంటాక్ట్ చేసేటప్పుడు ఏమొస్తుందో ప్రతి ఒక్క గ్రామానికి ఏ రిజర్వేషన్ వస్తుందో ఇంకా మనకి ఏం నిర్ణయం కాలేదు కాబట్టి రేపు రిజర్వేషన్ డిక్లేర్ అయితే తొందరగా డిక్లేర్ అవుతుంది, ఒక రోజు కాదు, ఏదో చేస్తారు, చట్టంలో చేసే ప్రయత్నం చేస్తారు. మరి దీనికి మనం కొంచెం జాగ్రత్తగా ఉండి తప్పకుండా మనము అంటే నేను ఒక్కని కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏ గ్రామస్తులు పలానా ఆయన నిలబెట్టి మనం గెలిపించాలి సార్ అని చెప్తే ఖచ్చితంగా వన్ సైడ్ ఉండి ఎటువంటి కోపాలు ఉన్నా ఎటువంటి తాపాలు ఉన్నా కానీ మాట్లాడుకుందాం, మనం క్లియర్ చేసుకొని వన్ సైడ్ ఉండి మనం గెలిపించుకునే ప్రయత్నం మనం చేయవలసిన అవసరం మనకున్నది బీఆర్ఎస్ పార్టీ పక్షాన. ఎవరికైనా కానీ వాస్తవం చెప్తున్నా, కొంతమంది మన పార్టీని వదిలిపెట్టిపోయింది, ఎందుకు పోయినో మనకు తెలియదు. వాళ్ళని మాత్రం దయచేసి ఎంకరేజ్ చేసే అవసరం మనకు లేదు అని చెప్తున్నాం. రాకుండా ఉండాలంటే పటిష్టంగా మనం ఖచ్చితంగా గ్రామ గ్రామాన తిరిగి పనిచేయాల్సిన అవసరం మనకు ఉన్నది, ఖచ్చితంగా చేయాలి. ఇంకోటి కూడా చెప్తాను, ఎవరికైనా కానీ ఇప్పటికైనా కానీ అటు ఇటు ఉండే పరిస్థితి ఉంటే ఉండకండి. మీరు చెప్పలేక మీరు అటు పోయింది మంచిది, ఇటు ఉంటాను ఎందుకంటే మాకంటే మేము కొనగలుగుతున్నాం ఇక్కడ, కాబట్టి మాకు అవసరం లేదు. ఎవరైనా కానీ మంచిగా మీరు ఇంకా చాలా గిట్టున్నారు కావచ్చు, అట్టున్నారు కావచ్చు అని చెప్పి అనుకుంటే మీ ఇష్టం, it's all depends on you. మాతో ఉంటారు, మాతో ఉంటారు. ఖచ్చితంగా మేము ఖచ్చితంగా కష్టపడతాం, వాళ్ళ కోసం పనిచేస్తాం. ఖచ్చితంగా మేము వాళ్ళని గెలిపించుకునే ప్రయత్నం నూట ఎనిమిది శాతం మేము అందరం కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు ఎటువంటి దాన్ని కూడా పడే అవసరం లేదని చెప్పి కూడా మేము అందరూ తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మనము గట్టిగా ఉండేది ఉంటే నూట అరవై ఒక్క గ్రామాలలో మళ్ళా నూట ముప్పై పైనే మనం గెలవబోతున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇంకా మనము బీఆర్ఎస్ పార్టీని రేపు జరగబోయే సర్పంచ్ ఎలక్షన్లో కూడా మన గ్రామానికి ప్రత్యేకంగా హుస్నాబాద్ మండలానికి సంబంధించి పదిహేడు గ్రామాలకు పదిహేడు గ్రామాలు గట్టిగా పట్టుబట్టారంటే నాకైతే గట్టి నమ్మకం ఉన్నది, ఖచ్చితంగా మన సర్పంచే ఉంటాడు, మన ఎంపీటీసీనే ఉంటాడు, మళ్ళీ మనమే ఇక్కడ ఎంపీపీ లెక్క మనల్ని పెడతామని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఖచ్చితంగా కష్టపడాలని తెలియజేస్తున్నా.